முள் கூட ஓர் பறவையின் வீடாய் மாறி.
Premi Viswanath అంటే మన వాళ్లకు అంతగా తెలియకపోవచ్చు, కానీ Karthika Deepam serial దీప అనగానే ఇట్టే గుర్తుపట్టేస్తారు. Premi Viswanath పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ రెండున కేరళలోని ఎర్నాకుళంలో జన్మించింది. ఆమె తండ్రి విశ్వనాథ్, తల్లి కాంచన. ఆమెకు ఒక సోదరుడు కూడా ఉన్నాడు. ప్రస్తుతం వీరంతా కేరళలో ఉంటున్నారు. నటనపై ఉన్న ఆసక్తితో అక్కడ కొన్ని సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇంకా కొన్ని సంవత్సరాల క్రింద premi viswanath ప్రేమించి వినీత్ భట్ ని వివాహం చేసుకుంది. వినీత్ భట్ కేరళలోని గొప్ప జ్యోతిష్యుడిగా పేరు సంపాదించుకున్నాడు. Best astrologer of the world అనే రికార్డు అందుకున్నారు. ఇక ప్రేమికి భర్త ప్రోత్సాహం కూడా ఉండటంతో తన ప్యాషన్ ని కెరీర్ గా మలుచుకుని మంచి నటిగా కొనసాగుతుంది. దీప న్యాయవాద కోర్స్ చేసింది. లీడర్ అడ్వైజ్ గా పనిచేసింది. దీపకి ఫోటోగ్రఫీ అంటే అమితమైన ఇష్టం. ఆ ఇష్టంతో కొన్ని పెళ్లిళ్లకు ఫోటోగ్రఫీ చేసింది. మోడలింగ్ రంగంలో మెరిసి బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చింది. మలయాళంలో కర్తముత్తు అనే సీరియల్ ద్వారా నటన మొదలుపెట్టింది. ఆ సీరియల్ కి రీమేక్ Karthika Deepam. కర్తముత్తులో కెమెరా ముందు నటించడానికి మా స్టూడియోలో కెమెరా ముందు చేసిన మోడలింగ్ బాగా ఉపయోగపడిందని నటి దీప ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఈ సీరియల్ ఉన్నంత వరకు ఇందులోనే కొనసాగుతాను. సీరియల్ రేటింగ్ పెరగడానికి స్టోరీ లైన్లో మార్పుల కోసం నేను చర్చల్లో పాల్గొంటాను. కొత్త విషయాల గురించి తెలుసుకుంటాను. ఆ తర్వాత అంటారా, ఏదైనా వ్యాపారం కొనసాగిస్తాను. సినిమాల్లో యాక్ట్ చేయొచ్చు. నేను డాన్సర్ని కూడా. స్టేజీల మీద కూడా నృత్య ప్రదర్శనలు కూడా ఇచ్చాను. స్వతహాగా మలయాళీ అయిన ప్రేమి అతి కొద్ది కాలంలోనే తెలుగు నేర్చుకుని అచ్చ తెలుగు అమ్మాయిగా మారిపోయింది.